పేరు చిన్ని వరప్రసాదరావు, బీసీ ఐక్యత భవన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తున్నాను. ప్రపంచ మేధావి, భారత రాజ్యాంగ రచయిత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురువుగారైన బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి మహాత్మా జ్యోతిరావు పూలే 134వ వర్ధంతి సందర్భంగా గురువారం కావలి ఏరియా ఆసుపత్రి నందు మెగా రక్తదాన కార్యక్రమం జరుగును. కావున ప్రజలు, బీసీ నాయకులు, ఎస్సీ నాయకులు, ఎస్టీ నాయకులు, మైనారిటీ నాయకులు అధిక సంఖ్యలో పాల్గొని ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుచున్నాము. ఉదయం 9 గంటలకి ఆర్టీసీ బస్టాండ్ నందు ఉన్న మహాత్మా జ్యోతిరావు పూలే విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించి అనంతరం మన ఏరియా ఆసుపత్రి నందు మెగా రక్తదాన కార్యక్రమం జరుగును. కావున ప్రతి ఒక్క అంబేద్కర్ అభిమానులు, మన జ్యోతిరావు పూలే అభిమానులు అధిక సంఖ్యలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుచున్నాము.
అందరికీ నమస్తే. నా పేరు అద్దంకి ప్రభాకరు, బీసీ ఐక్యతా భవనం రాష్ట్ర అధ్యక్షుడిని. రేపు 28వ తారీఖు గురువారం రోజు మహాత్మా జ్యోతిరావు పూలే వర్ధంతి 134వ వర్ధంతి సందర్భంగా కావలిలో నిర్వహించడం జరుగుతుంది. దీంట్లో భాగంగా ఆర్టీసీ దగ్గర ఉన్నటువంటి జ్యోతిరావు పూలే విగ్రహానికి పూలమాలలు వేసి నినాదాలు చెప్పి ఆయనకి నివాళులు అర్పించి ఆ నుంచి నేరుగా ఏరియా హాస్పిటల్కి వెళ్ళి అక్కడ జ్యోతిరావు పూలే వర్ధంతి సందర్భంగా మెగా రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇందులో ప్రతి ఒక్క బడుగు బలహీన వర్గాల ప్రజలు ఆ మెగా రక్తదాన శిబిరంలో పాల్గొని ఆ జ్యోతిరావు పూలే గారు బీసీల కొరకు, మైనార్టీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీల కొరకు, అదేవిధంగా అంబేద్కర్ గారు ఏ విధంగా వాళ్ళిద్దరూ మనకి సంఘం దాని గురించి ఏ విధంగా పోరాడారో.
నా పేరు ఉరిటి గోవిందు, బీసీ ఐక్యత భవన్ గౌరవ అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. ముఖ్యంగా విషయం ఏంటంటే, బీసీలు అందరూ చైతన్యవంతంగా అనేక కార్యక్రమాల్లో పాల్గొనాలనే ఉద్దేశంతో రేపు మహాత్మా జ్యోతిరావు పూలే 134వ వర్ధంతి సందర్భంగా కావలి పట్టణంలోని ఏరియా హాస్పిటల్లో మెగా రక్తదాన శిబిరం నిర్వహిస్తున్నాము. యువకులు, ఉత్సాహవంతులు వందలాది మంది పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాము. ఆర్టీసీ బస్టాండ్ ఎదురుగా ఉన్న జ్యోతిరావు పూలే విగ్రహానికి పూలమాల వేసి వర్ధంతి నివాళులు ఘనంగా నిర్వహిస్తాము. ఈ సందర్భంగా బీసీ సోదరులందరూ సంఘీభావం తెలపాలని కోరుతున్నాను.